నేను కద్దరు కోసం ఎదుగుతున్నానే.
ఆడే ఉంది కదా.
అలా వేడి వేడి బంగాళదుంప పకోడీ కోసం ముందుగా
ముందుగా కావాల్సిన పదార్థాలు ఒక బంగాళదుంప,
3 బంగాళదుంపలు కడుక్కొని నీట్గా ఇలా కోసుకోవాలి. దీన్నే మనం ఇంగ్లీష్ వాళ్ళు ఫ్రైస్ అంటారు,
French fries అంటారు.
French రైస్ అంటారు.
French fries అంటారు.
యా,
దీన్ని మనం తెలుగులో చేసుకుంటున్నాం కాబట్టి బంగాళదుంప వేపుడు.
అది ఎప్పుడు
దీంట్లో ఇప్పుడు బంగాళదుంప ఫ్రై కాబట్టి దీంట్లో కొంచెం ఏమంటారు,
ఫ్రైస్ కార్న్ ఫ్లవర్ వేసుకొని, ఎందుకు పకోడీలా రావడానికి.
కార్న్ఫ్లవర్ అంటే ఏంటి?
కార్న్ ఫ్లవర్ అంటే తెలిసిందే కదా, మొక్కజొన్న పిండి.
మొక్కజొన్న పిండిని బాగా కలపాలి.
మాకు మాత్రం ఏం తెలియదు, ఏదో యూట్యూబ్లో చూసి చేస్తున్నాం.
అరే పెట్టేదే యూట్యూబ్ రా.
అటు ఇటు వస్తే.
పెట్టేదే యూట్యూబ్లో కాబట్టి మా చూసి మీరు నేర్చుకోండి. అన్ని చేతులు వచ్చే.